హాయ్ అండి, welcome back to real life stories. ఎప్పుడైతే కథలోకి వెళ్దాం రండి. వచ్చేసాడు నీ రాక్షసుడు అంటూ కన్నింగా నవ్వుతూ ఆమె నుదుటిన గట్టిగా ముద్దు పెట్టాడు. ఆమె తేరుకునే లోపే రామ్ ఆమె నుదుటిన మరింత చుంబిస్తూ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయాడు. గుండె వేగం అంతా ఇంత కాదు సీతది. చాలా రోజుల తర్వాత అతని స్పర్శ, రాక్షసం, కన్నింగ్ నవ్వు చూసిన సీతకి షాక్ నుంచి తేరుకోవటానికి టైం పడుతుందనే చెప్పాలి. జోరున కురుస్తున్న వర్షంలో తన మామయ్య ఎక్కడ ఉన్నాడని వచ్చిన ఆర్యన్ వర్షంలో తడిసి ముద్దవుతున్న రామ్ సీతను చూసి షాక్ అయ్యాడు. కానీ సీత ఫేస్ ఆర్యన్కి కనిపించలేదు. వెనక్కి తిరిగి ఉండటం వల్ల చేతిలో ఉన్న గొడుగు చంకన పెట్టుకొని ఫోన్లో తన మామయ్య చేష్టలు బంధించాడు ఆర్యన్. అసలు మ్యాటర్ ఏంటన్నది తెలుసుకోవాలని. కానీ ఆర్యన్ మనసులో అప్పటికే ఎన్నో అనుమానాలు, ప్రశ్నలు. ఎవరావిడ, ఎందుకు మామయ్యని హగ్ చేసుకున్నాడు అని చెట్టు వెనుక నిలబడి వీడియో జూమ్ చేశాడు. పెద్ద ఉరుము ఉరుమటంతో సీత షాక్ నుంచి తేరుకొని ఒక్కసారిగా రామ్ని వెనక్కి నెట్టింది. ఆమెకు తెలుసు ఆ రాక్షసుడు ఇంచు కూడా వదలడు అని. ఎలా ఉన్నావు సీత? కంట నిండా ప్రేమతో అడిగాడు. ఎవరు నువ్వు? వెనక్కి అడుగు వేస్తూ అంది. నీకు తెలీదా? ముందుకు అడుగు వేస్తూ అన్నాడు. మళ్ళీ ఎందుకొచ్చావు? ఎందుకంటావేంటి తింగరదానా, నీతో కాపురం చేయటానికి. సిగ్గు లేకుండా చెప్పేశాడు మన రాక్షసుడు. మాటలు మాటలు జాగ్రత్తగా రాని అంటూ కోపంగా రామ్ని చూసి వెనక్కి వెళ్తుంటే వెనక నుంచి ఆమెని హత్తుకున్నాడు మన రాక్షసుడు. వీడియో తీస్తున్న ఆర్యన్ ఒక్కసారిగా నోరు మూసుకొని, ఓరి దేవుడోయ్, మామయ్య ఏంటి అంత స్పీడ్గా ఉన్నాడు, కొంపదీసి తను అత్తయ్య అయితే కాదు కదా అనుకున్నాడు. అతను అలా వెనక నుంచి హగ్ చేసుకునేసరికి సీత కోపంగా పిడికిలు బిగించింది. ఏంటే చాలా సంవత్సరాల తర్వాత ఇద్దరం కలిసాం, ఆ మాత్రం కోపం ఉంటుంది కానీ కనీసం నాతో మాట్లాడవా? చొరవగా ఆమె భుజంని తల ఆనించి అన్నాడు. మౌనంగా ఉంటుంది సీత. ఎలా ఉన్నావు సీతాలు అంటూ ఆమె బుగ్గపై గాలిని ఊదాడు. ఒక్కసారిగా కింద ఉన్న కర్ర తీసుకొని రామ్ని ఇష్టం వచ్చినట్టు కొట్టేసింది సీత. కర్ర అంటే పెద్ద కర్ర కాదు, జస్ట్ స్టిక్ లాంటిది. కానీ అతని ముఖంలో ఎటువంటి భావం లేదు. కొట్టుకుంటే కొట్టుకో అన్నట్టు తన వల్లును సీతకు అప్పచెప్పి ఆమెకు సైట్ కొట్టాడు. చేతిలో ఉన్న కర్ర వదిలేసి రామ్ చెంపలపై తన చేతి ముద్రలను ఒకేసారి కాదు చాలాసార్లు ముద్ర వేసింది. అబ్బే, చీమ కుట్టినట్టు కూడా లేదు మనోడికి. నీ చేతులు నొప్పి పుడతాయి పోనీ, నేను కొట్టుకోనా పొగరుగా అన్నాడు. కొట్టుకోవటం కాదు చచ్చిపో అని గట్టిగా అరిచి ఎరుపెక్కిన కంటి చూపుతో రామ్ని చంపేసేలా చూసి అక్కడి నుంచి పరుగు తీసింది సీత. ముందుకు వెళ్లే ప్రయత్నం అయితే రామ్ చేయలేదు. ఆమె ఎంత కోపంగా ఉందో ఆమె కొట్టిన దెబ్బలోనే తెలిసింది.
చాలాసేపు వర్షంలోనే తడిచి సీత వెళ్తున్నంతసేపు చూస్తుండిపోయాడు. గతం తాలూకా జ్ఞాపకాలు రామ్ని మళ్ళీ రాక్షసుడిగా మార్చేశాయి. కోపంగా ఎదురుగా ఉన్న చెట్టుని తన చేతి పిడికిలతో పంచివ్వగానే అతని చెయ్యంతా ఎరుపు వర్ణంలోకి మారిపోయింది. ఆర్యన్ బాధగా చూశాడు. ఫోన్ పాకెట్లో పెట్టుకుని ముందుకు కదిలాడు. రామ్ని కదిలించాలంటేనే భయమేసింది. కానీ ధైర్యంగా అడుగులు ముందుకు వేసి వర్షంలో తడుస్తున్న రామ్కి గొడుగు వేశాడు. రామ్ ఏం మాట్లాడలేదు. ఎప్పట్లానే జుట్టును స్టైల్గా తన చేత్తో ఎగరేసుకొని పెద్ద పెద్ద అడుగులతో ముందుకు వేశాడు. వర్షంలో తడిసి ఇంటికి వచ్చిన సీతను చూసి, సీత ఏంటమ్మా వర్షంలో తడిసిపోయొచ్చావు అమ్మా అంటూ భయంగా జానకమ్మను చూసింది. సీత ముఖం ఎర్రగా కందిపోయి ఉండడం చూసి ఏదో జరిగిందని అర్థమై చేతిని పట్టుకుని, సీత చూడు అమ్మ ఇక్కడే ఉంది, ఎందుకు అమ్మ అలా ఉన్నావు? ఏం లేదమ్మా, ఇప్పుడే వస్తాను. ఇంటి చుట్టూ సెక్యూరిటీ ఉన్నారు కదా? ఉన్నారు సీత. స్వీటీ కాలేజ్కి వెళ్ళింది కదా? హా వెళ్ళింది సీత అంటూ కోపంగా భయంగా ఉన్న సీతను చూసి ఆలోచిస్తూ, సీత చెప్పమ్మా, ముందు నువ్వు స్నానం చేయి, నేను ఇప్పుడే వస్తాను. సరే అమ్మా అని సీత రూమ్కి వచ్చి చేతిలో ఉన్న బ్యాగ్ పక్కన పెట్టి తడిసిన బట్టలతోనే కూర్చొని జరిగిందంతా తలుచుకొని, తప్పు చేసి ఇప్పుడు కావాలంటే నేను ఎలా తలాడిస్తాను? నువ్వు నాకు ఎంత అన్యాయం చేశావో అంతకంత నీ మీద పగ తీర్చుకోకపోతే నా పేరు సీతనే కాదు అంటూ నుదుటిన అతను పెట్టిన రక్తం బొట్టును తుడిచి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. వచ్చిన దగ్గర నుంచి రూమ్లో ఉన్న రామ్ ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చాడు. తన బార్ రూమ్కి వెళ్ళి చైర్లో కూర్చున్నాడు. తన కోసమే ఎదురు చూస్తున్న ఆర్యన్ గ్లాస్లో వైన్ పోసి తన మామయ్య ముందు పెట్టాడు. వద్దు అనే లేదు, కావాలి అనలేదు. 2 నిమిషాల నిశ్శబ్దం తర్వాత గ్లాస్ ఖాళీ చేశాడు రామ్. గ్లాస్ మళ్ళీ వైన్తో నింపాడు ఆర్యన్. మళ్ళీ ఖాళీ అయింది. అలా 2, 3, 4, 5 అయ్యాక రామ్ ఆర్యన్ని చూసి, నాకు మందు పోస్తున్నావు చెప్పు, ఎందుకొచ్చావు? ఏం లేదు, ఊరికనే. విషయం ఎలా మొదలు పెట్టాలో తెలియక అలా అన్నాడు ఆర్యన్. ఏడ్సావులే, ఏదో అడగాలని వచ్చావు కదా, ముందేంటో బయటికి కక్కే. అక్కడ మెడికల్ క్యాంప్ దగ్గర ఎవరిని హక్ చేసుకున్నావు? చెట్టు వెనక దాక్కుని వీడియో కూడా తీసావు కదా, కాలు మీద కాలేసుకొని మందు బాటిల్ తీసుకుని గర్వంగా నవ్వుతూ అన్నాడు రామ్. మామయ్య అంటూ గతుక్కుమన్నాడు ఆర్యన్. రేయ్, ఇక్కడ ఉన్నది మీ మామయ్యరా, తక్కువ అంచనా వేయకు, తనెవరో తెలుసుకోవాలనే వచ్చావు కదా. అవును మామయ్య, చెప్తాను, కానీ ముందు నువ్వు తీసిన వీడియో నా ఫోన్కి పంపించు. మామయ్య చెప్పింది చెయ్యి ఆర్య నవ్వుతూ రామ్ అనేసరికి ఆర్యన్ వెంటనే రామ్ ఫోన్కి వీడియో సెండ్ చేశాడు. మందు తాగుతూనే వీడియో ఓపెన్ చేసి చూశాడు. సీత తన గుండెల్లో దాగి ఉండటం, తను ఎంతో ప్రేమగా హగ్ చేసుకోవటం చూసి తనలో తానే నవ్వుకుంటున్నాడు.
ఎవరనుకుంటున్నావు? నాకేం తెలుసు మామయ్య, మీ అత్తయ్యరా అని రామ్ అనగానే ఆర్యన్ షాక్గా చూశాడు. షాక్ అవ్వకు, మామయ్య చెప్పింది నిజం. చాలా సంవత్సరాల తర్వాత నా పెళ్ళాన్ని చూశాను కదా, అందుకే మందు ఎక్కువ తాగాను. మీ నాన్నకి చెప్పావు కనుక ముందు ఎక్కువ తాగానని. ఎర్లీ మార్నింగ్ ఫోన్ చేసి చావు కొడతాడు వెధవా అంటూ బాటిల్ ఖాళీ చేసి ఆర్యన్ని చూసి, మీ అత్తయ్య ఏం మారలేదు. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంది. ఎందుకు నిన్ను కొట్టింది? కొట్టక ఏం చేస్తది? మనం చేసిన పని అలాంటిది అల్లుడు. మామయ్య, గతంలో ఏం జరిగిందో నాకు అనవసరం, కానీ నువ్వు కారణం లేకుండా అత్తయ్య విషయంలో మోసం చేయవని నా నమ్మకం. ఏమంటావు మామయ్య అని ఆర్యన్ అనగానే రామ్ చివ్వున తలెత్తి ఆర్యన్ని చూశాడు. చిన్నప్పటి నుంచి నిన్ను చూస్తున్నాను మామయ్య, ఎవరికీ నచ్చనిది చేస్తావు కానీ కారణం లేకుండా చేయవు. అలానే అత్తయ్య విషయంలో చేసుంటావు అవునా? ఆర్యన్ అలా అనగానే ఒక్కసారిగా ఆర్యన్ని హత్తుకున్నాడు రామ్. అందుకేరా అల్లుడు నువ్వు నాకు నచ్చేది. నువ్వు అర్థం చేసుకున్నట్టు మీ అత్తయ్య నన్ను అర్థం చేసుకుని ఉంటే ఈ పాటికి పిల్లా పాపలతో ఫ్యామిలీతో హ్యాపీగా ఉండేవాణ్ణి. మెంటల్ది. ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ రాక్షసుడు కనిపిస్తే టైట్గా హగ్గిచ్చి ఒక ఇంగ్లీష్ ముద్దు ఇవ్వాల్సింది పోయి కర్రించుకొని మరీ కొట్టింది దొంగ మొహంది. దానికి నాకన్నా కోపం ఎక్కువరా. ఆ కోపం వీలైనంత తొందరగా పోగొట్టాలి. అప్పుడు కానీ నా దారికి రాదు. ఇప్పటికే నా లవ్ స్టోరీ నీకు ఎలా చాలా చెప్పేశాను. ఇంకా వెళ్ళి నిద్రపో అంటూ ఆర్యన్ని వదిలి నేరుగా రూమ్కి వెళ్ళాడు రామ్. ఆర్యన్ ఆలోచిస్తూ వెంటనే శౌర్యకి ఫోన్ చేశాడు. సోఫాలో కూర్చుని ఆఫీస్ ఫైల్ చెక్ చేస్తున్న శౌర్య ఆర్యన్ ఫోన్ చూసి, చెప్పరా నాన్న ఎక్కడ ఉంటారు? ఇంట్లోనే. ఏమైంది నాన్న? అంతా బానే ఉందా? మామయ్య ఎలా ఉన్నాడు? మామయ్యకే ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాడు. సినిమా హిట్ అయింది కదా, అందుకు సంతోషంగానే ఉంటాడులే. సినిమా హిట్ అయినందుకు కాదు, మరి సినిమా ఆఫర్ ఏమైనా వచ్చిందా? మాన్విత ఇచ్చి వాటర్ తీసుకుంటూ అన్నాడు. సినిమా ఆఫర్ వచ్చినందుకు కాదు, అత్తయ్యని కలిసినందుకు అని ఆర్యన్ అనగానే వాటర్ తాగుతున్న శౌర్య ఒక్కసారిగా వాటర్ అంతా బయటకు వచ్చేసి షాక్గా పైకి లేచాడు. రే ఏం మాట్లాడుతున్నావు? అవును నాన్న అంటూ జరిగిన విషయం చెప్పి వీడియో సెండ్ చేశాడు ఆర్యన్. శౌర్య వెంటనే ఫోన్ కట్ చేసి ఆర్యన్ పంపిన వీడియో చూసి షాక్ అయ్యి సోఫాలో చతికిలబడ్డాడు శౌర్య. ఎందుకలా ఉన్నాడో అర్థం కాక, శౌర్య ఏమైంది? మీ అన్నయ్య సీతను కలిశాడు. ఏంటి? అవును మాన్విత అంటూ ఆమె చేతిలో ఫోన్ పెట్టి తల పట్టుకున్నాడు శౌర్య. ఇప్పుడు మళ్ళీ వీడు ఏం చేయబోతున్నాడు? మళ్ళీ మళ్ళీ సీతను బాధ పెట్టాడు కదా అనుకుని తనలో తానే ఆలోచనలతో నలిగిపోయాడు శౌర్య. కాలేజ్ అవటంతో కాసేపు శ్వేత నిఖిల్తో బయటికి కారులో లాంగ్ డ్రైవ్కి వెళ్ళి ఇంటికి వచ్చింది స్వీటీ. ఏంటమ్మా ఎప్పుడు లేనిది ఇంత ఇంత లేటుగా వచ్చావు ఇంటికి? అమ్మ క్యాంప్కి వెళ్ళింది కదా అమ్మమ్మ, అందుకే లేట్గా వచ్చాను. ఇంకా రాలేదు అమ్మా? ఇంతకి నువ్వు భోజనం చేసావా? ఇంకా లేదు తల్లి, అమ్మ వచ్చి చాలాసేపు అయింది. అవునా, ఎప్పుడొచ్చింది? ఎంత బిజీగా ఉన్నా ఫోన్ చేసి తిన్నావా అని అడిగేది. ఈ రోజు ఏమైందో మా సీతకి నాకు ఫోనే చేయలేదు. ఎక్కడ ఉందమ్మా? రూమ్లో తల్లి. అవునా సరే అని సీత రూమ్కి వచ్చిన స్వీటీ బెడ్ మీద పడుకున్న సీత దగ్గరకు వచ్చి అమ్మా అమ్మా అంటూ సీత చేతిని పట్టుకొని షాక్ అయింది స్వీటీ. ఒళ్ళంతా వేడిగా కాలిపోతుంది సీతకి. ఇంకా ఉంది. Thanks for watching.